ఇంటి ముందు ఏడుస్తున్నావు, కారణమేమైనా అడిగినాడు.
ఆ ఆ
దొంగలు వచ్చి మా ఆవులను దొంగిలించుకొని కొట్టుకొని వెళ్తున్నారు.
ఆ
వారిని గెలవలేక
ఆ
మా ఆవులను నేను రక్షించుకోలేక
ఆ
వచ్చి నీతో మొరబెట్టుకున్నాను అర్జున.
ఆ
ఆ దొంగల బారి నుండి నా యొక్క ఆవులను విడిపించి నాకు ఇస్తే బాగుంటుందని నా కాళ్ళపైన పడ్డాడు.
ఆ అవును.
నా చేతిలో ధనుర్బాణంబులు లేవు.
ఆ
ధర్మరాజు ద్రౌపది పడుకున్నటువంటి శయన మందిరములోన నా యొక్క ధనుర్బాణములు పెట్టి ఉన్నారు.
ఆ
ద్రౌపదిని మేము ఐదుగురము పెళ్ళాడినప్పుడు భార్యాభర్తలు ఏకాంత స్థలములో ఉండగా ఎవరైనా చూసినట్టయితే ఆ పాప పరిహారార్థం
ఆ ఆ ఆ ఆ
12 నెలలు అనగా ఒక సంవత్సరము తీర్థయాత్రలు గయా, ప్రయాగ, అవంతి, కంచి, కాళహస్తి, కురుక్షేత్రము మొదలైనటువంటి పుణ్యక్షేత్రములు ఇలా తిరిగి గంగా, యమున, సరస్వతి, నర్మద, కావేరి, తుంగభద్ర మొదలైనటువంటి నదులలో స్నానమాచరించిన ఆ పాప పరిహారం అవుతుందని నారదుడు మాకు ఆదేశం ఇచ్చాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ అవును.
మరి బ్రాహ్మణుడు వచ్చేమో నా కాళ్ళపైన పడి ఏడుస్తున్నాడు.
ఆ
అతని ఆవులనేమో దొంగలు దొంగిలించుకొని వెళ్తున్నారు.
ఆ
రక్షిస్తానని అభయం ఇచ్చాను.
అవును.
మరి ఇతనికి అభయం ఇచ్చి తప్పినవాడిని అవుతాను.
ఆ
మరి అన్నా ద్రౌపది పడుకున్నటువంటి దృశ్యమును నా కళ్ళార చూస్తేనేమో నేను తీర్థయాత్రలు తిరగాలి.
ఆ
సరే, అభయం ఇచ్చిన వారికి అన్యాయం చేయకూడదని ఒక చేత కన్నులు మూసుకొని
ఆ ఆ
ద్రౌపది ధర్మరాజు పడుకున్నటువంటి శయన మందిరములోనికి వెళ్ళి ఆ ధనుర్భారమును చేత పట్టుకొని వచ్చి ఆ దొంగలను తరిమి ఆ ఆవులను బ్రాహ్మణుడికి ఇప్పించారు.
ఆ ఆ ఆ ఆ
బ్రాహ్మణుడు చాలా సంతోషించి నన్ను ఆశీర్వదించి వెళ్ళిపోయినాడు.
ఆ
మరి ఆ పాపం పోవాలని ఒక భటుణ్ణి మా బావ వద్దకి పంపించారు.
ఆ అవును.
బావా, నీవు వస్తే మనము తీర్థయాత్రలు తిరగాలని మా బావతో చెప్పాను.
ఆ
తప్పకుండా వస్తాను,
ఆ
నాకు ఒక 2-3 రోజులు గడువు ఇచ్చినా సరే వస్తానని చెప్పుమని ఆ భటుణ్ణి తిరిగి పంపించాడు మా బావ.
ఆ
ఈరోజు వస్తానన్నాడు.
ఆ
మా బావ కృష్ణ పరంధాముడు ఇంతవరకు రాను లేదు.
వస్తాడు వస్తాడు వస్తాడు.
బావ ఎప్పుడు వస్తాడు అని ఎదురు చూస్తున్నాడు.
నీకు అభయమిచ్చాడు కాబట్టి వస్తాడయ్యా.
అమత్య మురభంజనుడేలను రాడాయే, మది విరమించుటలేక తొందరాయే.
ఆ.
మురభంజనుడేలను రాడాయే, మది విరమించుటలేక తొందరాయే. కరుణారస హృదయుడు, కరుణారస హృదయుడు మము కరుణించగతుల బ్రోచు. పరమాత్ముడు సకల లోక పాలుడు సకల లోలుడు మురభంజనుడేలను రాడాయే, విరమించుకలేక తొందరాయే.
మది
అమాత్య,
మహాస్వామి ఏమని పలుకుతుంది?
మా బావ మాకు ప్రాణం, మా రెండు కన్నులతో సమానం.
అవును.
శరీరము మాది కాని మా పంచప్రాణంబులు మా బావ. కంటికి రెప్పవట్టు మమ్ము కాపాడినవాడు. లంక ఇంటిలో దగ్ధం కాకుండా చూసినాడు. ద్రౌపదికి మాన సంరక్షణ గావించడానికి అక్షయమైనటువంటి వలువలిప్పించాడు.
అవును.
అదే కాక అడవిలో మా పాండవులను ఒక పాము మృంగితే మా బావ మమ్మల్ని రక్షించాడు.
అవును స్వామి.
కంటికి హాని కలగకుండా కనురెప్ప ఏ విధంగా కాపాడుతుందో ఎల్లవేళ మమ్మల్ని కాపాడునటువంటి జగద్రక్షకుడు ఆ మాధవుడు, త్రివిక్రముడు, జనార్దనుడు, పుండరీకాక్షుడు, పురుషోత్తముడు, దామోదరుడు. <laughs> అమాత్య, బావ ఎప్పుడు వస్తాడని బావ కొరకే ఎదురు చూస్తున్నాను.
అటున స్వామి.
కరుణారస హృదయుడు మము కన్నబిడ్డలకుల పరమాత్ముడు సకల లోక పాలుడు సజనలోలుడు పురబండను డేలను రాడాయే మతి చిరమించుకలేక తొందరాయే. బావ ఎప్పుడు వస్తాడని బావ కొరకే ఎదురు చూస్తున్నాను.
అటున స్వామి.
అవును,
అభయమిచ్చి తప్పబోడు స్వామి ఆ యువరాజా వరదుడు గగగామి. అభయమిచ్చి తప్పబోడు స్వామి ఆ యువరాజా వరదుడు గగగామి. స్వామి, నీ బావ కృష్ణ పరంధాముడు నీకు అభయమిచ్చాడు కాబట్టి వస్తున్నాడు, దగ్గరికి రావస్తున్నాయ్యా. ఆ బస్ స్టాండ్ కాడ ఉన్నాను, నేరుగొండ బస్ స్టాండ్ కాడ.
కృష్ణ పరంధాముడు అభయం ఇచ్చినట్టయితే తప్పబోడంటావా? అమాత్య, నీవన్నమాట నిజమే కాని ఎంత కాని ఎదిరి ఎంత కాని ఎదిరి చూతు నేను శ్రీకాంతుడేలరాడాయను తాను.
అయ్యా స్వామి.
సతసాద్రిలోలుడు ఏ కాంతతో ఏ కాంతంబున మర్దనంబులాడుతున్న మాట మరచియుండనేమో ఎంత కాని ఎదిరి చూతు నేను శ్రీకాంతుడేలరాడాయను తాను.
అమాత్య, బావ కొరకు ఈ దారిన వస్తాడా అని చూస్తున్నా, ఆ దారిన వస్తున్నాడా అని చూస్తున్నా.
అయ్యా స్వామి మహాప్రభు. అవును.
మా బావకు రుక్మిణి, సత్యభామ, మిత్రవింద, కాలింద, నాగ్నజితి, భద్ర, లక్ష్మణాయని ఎనమండుగురు భార్యలు మా బావకు. అదే కాక 16,000 మంది గోపికాస్త్రీ. మరి మా ఎనమండుగురు అక్కలతోని సరస సల్లాపములు ఆడుతూ నవ్వుతూ కూర్చున్నాడు.
తెలియదు స్వామి.
లేక ఆ గొల్ల చేడీల ఇళ్లకు పోయి వాళ్ళను ఆట పట్టిస్తున్నాడు.
తెలియదు.
మరి నేను చెప్పినటువంటి మాటను మా బావ మరచిపోయినాడు. సతసాత్రిలోలుడు ఏకాంతతో ఏకాంతంబున మతనంబులాడుతున్న మాట మరచియున్నడేమో. ఎంతగాని ఎంతగాని
అయ్యా ఏమంటివి?
అమాత్య, గొల్లభామలతో పరిహాసాలాడుతున్నాడా లేక నా మాట మరచిపోయాడా? బావ రాకపోవడానికి గల కారణమేమోయి?
మరువడు అటుల స్వామి, తొందరపడి అటుల వలకబోకు ఆనందనందనుడ కర్తయు మీకు. తొందరపడి అటుల వలకబోకు ఆనందనందనుడ కర్తయు మీకు. కుష్మాండపురి నందనందనుడగలడు. అయ్యా స్వామి మహాప్రభు, మీ బావ కృష్ణా పరంధాముడు అభయమిచ్చాడు కాబట్టి తప్పటోడు కాదు, వస్తున్నాడు.
అమాత్య,
అయ్యా గజం పని అయ్యా.
జాగ్రత్త.
అమత్య,
అయ్యా అయ్యా స్వామి,
ఏమచ్చారా నీకు?
అయ్యా ఏమొచ్చా?
అమత్య, మత్యాలు తింటలేవా?
మచ్చా దొరుకుతలే, ఇప్పుడు చాలా కర్మ అయిపోయింది.
అయినా పర్వాలేదు, కానీ
అయ్యా
నీ బావ గోపాలుడు వచ్చాడని మా బావ మరిది అయినా అర్జునుడికి విన్నవి.
చెప్తాను స్వామి, నువ్వు ఇక్కడనే ఉండు, నువ్వు ఇక్కడనే ఉండాలి.
నిలబడతాను.
అయ్యా స్వామి మహాప్రభు, అయ్యా
స్వామి ఏంటి, మహాప్రభ ఏంటి?
స్వామి వేరే మహాప్రభు వేరే, అయ్యప్ప స్వామి వేరే.
అమాత్య, ద్వారము కాడ ఉన్నటువంటి వాడవు తొందరగా రావడానికి కారణమే?
నీకెవరన్నా బావలో బామ్మర్దులు ఎవరైనా చుట్టాలు పట్టాలు ఉన్నారా ఎవరన్నా నీకు?
ఓ భావనగా కృష్ణ పరంధాముడు మా బావ ఉన్నాడు కదా.
ఆయనగా పంగనామాలైన ఆయన ముఖం పచ్చకప్ప ముఖం ఉన్నట్టు.
ఓహో, ఏ కాదు, ఇట్రా.
సరే గదేం పనయ్యా?
మా బావ వచ్చాడు. అమాత్య, అటులైనా బంగారు చెంబులో నీళ్లు పట్టుకొని మా బావకి ఎదురుగా వెళ్ళి వెండి పల్లెరములోన మా బావను నిలబెట్టి అతని కాళ్ళు కడుక్కొని నీ పైన చల్లుకొని తొందరగా బావను తీసుకోండి.
అయ్యా. నిలబెట్టి కట్టుకొని నా పైన చల్లుకోవాలి.